హలో అండి, శరద్ పూర్ణిమ అంటే ఆశ్వీజ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున శరద్ పూర్ణిమ అంటారండి. అయితే ఈ శరద్ పూర్ణిమకి ఏమిటి ప్రత్యేకత, ఎందుకని విశేషమైన రోజు అయ్యిందో మనం ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం అండి. శరద్ పూర్ణిమ అంటే ఆశ్వీజ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున శరద్ పూర్ణిమ అని అంటారండి. ప్రతీ నెల వచ్చే పౌర్ణమి కన్నా ఈ ఆశ్వీజ శుద్ధ పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉన్నదండి. ఎందుకంటే ఈ రోజున చంద్రుడి నుంచి అమృతం వర్షం కురిసే రోజు కాబట్టి చంద్రుడు అమృతాన్ని కురిపిస్తాడట ఈ ఆశ్వీజ శుద్ధ పౌర్ణమి రోజున. కాబట్టి అందుకు దీనికి ఇంత ప్రత్యేకత ఉందండి. అలాగే అక్టోబర్ 6వ తేదీన రాత్రి పౌర్ణమి ఉంది కాబట్టి, అంటే మధ్యాహ్నానికి పౌర్ణమి వస్తుంది, 7వ తారీఖు ఉదయం పౌర్ణమి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ 6వ తారీఖు రాత్రే పౌర్ణమి పూజ చేసుకుంటామండి. కొంతమంది సూర్యోదయానికి పౌర్ణమి ఉండాలి అని అనుకుని 7వ తారీఖు కూడా పూజ చేసుకుంటారు. అయితే ఇంతకీ ఈ పౌర్ణమి రోజు నాడు ఏమిటి ప్రత్యేకత అంటే, మన సనాతన ధర్మం ప్రకారం అమృతం కోసం పాలసముద్రాన్ని మదిస్తున్న సమయంలో ఆశ్వీజ మాసం పౌర్ణమి రోజున లక్ష్మీదేవి జన్మించిందని మన పురాణ కథనం ఉందండి. అందుకే ఈరోజు అమ్మవారి ఆరాధనకు చాలా విశేషమైన రోజుగా పరిగణిస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అలాగే చంద్రుని పూజించడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కలుగుతాయని చెప్తున్నారు. ఈరోజు చేసే పూజలో కుదిరితే లక్ష్మీదేవికి కమలం పువ్వులతో పూజ చేయండి. అలాగే అమ్మవారికి క్షీరాన్నం నివేదన చేయండి. అంటే బెల్లంతో చేసిన పరమాన్నం కానీ పంచదారతో చేసిన పరమాన్నం కానీ అమ్మవారికి నివేదన చేయాలి. కుదిరితే తులసమ్మ దగ్గర, అంటే చంద్రుడి కిరణాలు పడేటట్టు చక్కగా తులసమ్మను పెట్టుకుని అక్కడ మీరు లక్ష్మీదేవికి పూజ చేయడం వల్ల చాలా మంచిదండి. అలాగే అమ్మవారికి ఆ క్షీరాన్నం నివేదన చేస్తారు కాబట్టి చంద్రుడు ఈరోజు అమృతం వర్షం కురిపించే రోజు కాబట్టి ఆ అమృతం చక్కగా ఆ క్షీరాన్నంలో పడి ఆ ప్రసాదం ఇంకా అమృతమయం అవుతుంది. కాబట్టి ఈరోజు అలా చేసుకోవడం చాలా మంచిది. చక్కగా అమృత కిరణాలు ఆ ప్రసాదంలో పడి మనం స్వీకరిస్తే మనకి ఆరోగ్యం లభిస్తుంది, అలాగే ఆనందం లభిస్తుంది, ఇంట్లో శ్రేయస్సు లభిస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. కుదిరితే చక్కగా ఓపెన్ ప్లేస్లో తులసమ్మను పెట్టుకుని చంద్రుడి కిరణాలు పడేటట్టు మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఆ ప్రసాదంలో కూడా చంద్రకిరణాలు పడితే ఎంత అదృష్టం కదండి. చక్కగా కుదిరితే అలా ట్రై చేయండి పూజ చేయడానికి. చక్కగా లక్ష్మీ అష్టోత్తరం చేసుకుని లక్ష్మీ అష్టకం చదువుకుంటే చాలా మంచిదండి. Thank you.